Hello viewers, welcome to Challa vags VAGS. ఈరోజు మనం ఒక మంచి పచ్చడి, దోసకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దోసకాయ పచ్చి పచ్చడి అంటే పొయ్యితో పని లేదు, నూనెతో కూడా పని లేదు మనకి, కానీ అద్భుతంగా ఉంటుంది పచ్చడి. ఒక దోసకాయ తీసుకున్నాను నేను, సుమారు 400 గ్రాములు. దాన్ని తీసుకుని ఇలాగ చిన్న ముక్కలు చేసుకున్నాను. మరీ చిన్నవి కాదు, పెద్దవి కాదు, ఈ సైజు తొరుక్కుంటే బాగుంటుంది. చూడండి, చక్కగా చేతి చూసుకుని ఇలా తొరిగి పెట్టుకోవాలి. ఒక 5 మంచి పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కొంచెం నీళ్లు పోసి ఓ పావు గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది పచ్చడికి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందుట్లోకి ఈ పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి వేసుకోండి. తర్వాత ఉన్న కొత్తిమీరలో సగం వేసుకోండి. వేసుకుని చింతపండు కూడా వేసేయండి, ఆ నీళ్ళతో సహా, నానబెట్టిన నీళ్ళతో సహా. ఓ పావు చెంచాడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర చెంచాడు సుమారుగా వేసేసుకుని చక్కగా ఇలా పట్టుకోండి. ఎలా అంటే మరీ మెత్తగా కాకుండా ఒక 80% నలిగేట్టుగా పట్టుకోండి. ఇప్పుడు ఆ దోసకాయ ముక్కలన్నీ వేసేసుకోండి. ఈసారి ఏం చేస్తారంటే కొద్దిగా కచ్చాపిచ్చా, మరీ మెత్తగా కాకుండా ఇలా ముక్క కనిపిస్తూ చక్కగా పంటి కిందకు వచ్చేటట్టుగా ఉండాలి. అప్పుడు ఇంకా కమ్మగా ఉంటుంది పచ్చడి. అయిపోయింది వ్యూవర్స్, ఇదే పచ్చడి చాలు. దీనికి ఇంకా ఈ తిరగమూతలు ఇవన్నీ ఏం అవసరం లేదు, ఇలా తినేయచ్చు. కానీ ఈ రోజుల్లో బాగా మనందరికీ అలవాటు అయిపోయినట్టు గార్నిష్ చూద్దాం. ఇప్పుడు గార్నిష్ అలాగ కొంచెం కొత్తిమీర సన్నగా తరిగిన ఉంది కదా, అది వేసేసుకోండి. వేసుకుంటే తాలింపు కూడా వేసుకోండి. ఓ 3-4 చెంచాలు తాలింపు గింజలు చక్కగా వేసుకోండి. అంతే, కలుపుకోండి, అద్భుతంగా ఉంటుంది అసలు. సింప్లీ సూపర్ చట్నీ అన్నమాట ఇది, చాలా బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.